నేను సెక్స్ చేస్తున్నప్పుడు అనుకోకుండా వేరే వాళ్ళు థాట్స్ వస్తున్నాయి. అలా థాట్స్ రావడం వల్ల నేను తప్పు చేశాననే ఫీలింగ్ నాకు వస్తుంది. అది తప్ప, అది తప్ప. ప్రతి జెంట్కి సెక్స్ చేసేటప్పుడు వేరే ఇమేజెస్, వేరే ఫ్యాంటసీస్ తెచ్చుకున్నప్పుడు బాగా ఎంజాయ్ చేస్తాడండి. సాధారణంగా మగాళ్ళు అది తప్పు అని అనుకుంటారు, బాగా ఎంజాయ్ చేస్తారండి వాళ్ళు. స్త్రీల దగ్గరికి వచ్చేటప్పుడు తన మొగుడు కాకుండా వేరే ఇమాజినేషన్స్ కావచ్చు, చిన్నప్పటి నుంచి జరిగిన వ్యక్తులు కావచ్చు, సినిమా క్యారెక్టర్స్ కావచ్చు, అన్నోన్ ఇమేజెస్ కావచ్చు, వచ్చినప్పుడు చాలా తప్పు ఫీల్ అవుతారనమాట. గిల్టీ ఫీల్ అవుతుంటారు. ఇదేంటిది మాకు ఎలాగా వస్తున్నాయి, మేము తప్పు చేస్తున్నామా, ఇండైరెక్ట్గా మెంటల్ వ్యభిచారం అంట, మానసిక వ్యభిచారం చేస్తున్నామని నెగిటివ్గా ఫీల్ అయ్యే వాళ్ళు అంటారు. ఏమీ కాదండి అది. సెక్సువల్ ఫ్యాంటసీ అనేది ఆరోగ్యకరమైన సెక్స్లో ఒక పద్ధతి అండి. ఎనీథింగ్ మీకు సెక్సువల్గా ఏ ఆలోచన వచ్చినా సరే ఆ ఆలోచన ద్వారా సెక్స్లో ఇంటర్కోర్స్ చేయడం వల్ల ఇంకా మంచి సెక్స్ యొక్క ఉద్దేశమే సంతోషంగా ఉండడం, ప్లెజర్ని ఎంజాయ్ చేయడం, mood chemicals, happy mood chemicals అనేది బ్రెయిన్ నుంచి బాడీలోకి రిలీజ్ అవ్వడం, అది దాని యొక్క ఇంపార్టెన్స్, దాని యొక్క అవసరం. అది హ్యాపీ మూడ్ కెమికల్స్ యొక్క అవసరం. అది హ్యాపీ మూడ్ ఏ విధంగా వస్తుంది ఆ విధంగా మీరు ఎంజాయ్ చేయండి. మొనోటనస్ లైఫ్ వచ్చినప్పుడు, యాంత్రికమైన జీవితం వచ్చినప్పుడు, మీరు దాంపత్యంలో కలడానికి ముందు కావచ్చు, కలుస్తున్నప్పుడు కావచ్చు, మాస్టర్బేషన్ చేసుకుంటున్నప్పుడు కావచ్చు, మనం బాగా ప్రేమించిన భర్త భార్య రారండి. వాళ్ళ పట్ల మనకి ఒక అద్భుతమైన గౌరవప్రదమైన భావం ఉంటుంది అన్నమాట, పవిత్రమైన భావం ఉంటుంది. ఎవరో అనవసరమైన persons, imaginary persons, romantic persons, cinema characters, ఎవరో తెలియని వ్యక్తులు, చిన్నప్పుడు స్నేహితులు, అస్సలు అంద వికారంగా ఉన్న వ్యక్తులు కూడా సెక్సువల్ ఫ్యాంటసీస్ రావచ్చండి. తప్పేం కాదండి, తప్పేం కాదండి. మనం పవిత్రంగా ఫీల్ అయిన వాళ్ళ పట్ల సెక్స్ ఆలోచనలు రాకపోవచ్చు కూడా, రాకపోవచ్చు కూడా. ఆఖరికి వాళ్ళ ముఖం చూస్తే అసహ్యంగా ఉంటుంది చూసారా, వాళ్ళు కూడా రావచ్చండి సెక్సువల్ ఫ్యాంటసీస్లో. కొన్ని సందర్భాల్లో జుట్టు చూస్తే సెక్స్ ఆలోచన రావచ్చు, బట్టలు చూస్తే ఒక డ్రెస్ చూస్తే సెక్స్ ఆలోచన రావచ్చు, ఎవరో ఎప్పుడో మర్చిపోయిన క్యారెక్టర్ చూస్తేనే సరే సెక్స్ ఆలోచన రావచ్చు. అది మీకు కావాల్సింది ప్లెజర్, ఎంజాయ్ చేయండి. ఈ ఆలోచనలు వచ్చినాయా దాని గురించి ఆలోచించవచ్చు. ఏ ఆలోచనలు వస్తే మీకు సెక్సువల్ ఫ్యాంటసీ అరోజులు వచ్చి బాగా ఉద్దీపనకు గురవుతున్నారో జస్ట్ do it అన్నమాట.
పొరపాటున ఎవరైనా సరే నాకు ఇటువంటి ఫ్యాంటసీస్ వస్తున్నాయని ఎవరికైనా చెప్పారంటే వాళ్ళు జడ్జిమెంటల్గా తీసుకుంటారండి. సైకాలజిస్టులు ఒక్కరు మాత్రమే నాన్ జడ్జిమెంటల్గా తీసుకుంటారు. తప్పు అని అంచరు, తప్పు అని అంచరు. పొరపాటున నీకు ఏ ఆలోచన వచ్చిందని చెప్పని ఈ మధ్య నాకు సింగపూర్ నుంచి ఒక కన్సల్టేషన్ అయింది. ఒక 18 ఏళ్ళ నుంచి వాళ్ళు సింగపూర్లో ఉంటున్నారు. నాకు ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి, నీకు కూడా ఎటువంటి ఆలోచనలు వస్తే చెప్పు అని చెప్పేసి పిల్లాన్ని మాటి మాటికి ప్రెజర్ పెడుతుంటాడు అనమాట అతను. అటువంటి ప్రెజర్ పెట్టినప్పుడు ఆలోచనగానే ఈవిడ చెప్తే ఇతనికి మంచి టెంప్టేషన్ వస్తుంటుంది. పొరపాటున చెప్పింది అనుకోండి, కాపురం కొలాప్స్ అవుతుంది, విడాకులు తీసుకుందామంటారు. చెప్పకపోతే నువ్వు సేఫ్గా ఉంటావు. ఒకవేళ చెప్పావనుకోండి, అవతల వాడేమో అంత ఏమి గొప్ప వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు ఏం కాదు. అది చెప్పేదాకా తింటారు, చెప్పిన కాంచి నీ బ్రెయిన్లో ఎన్ని కుట్రలు ఉన్నాయో మొగుడు కాకుండా వేళ్ళు వాళ్ళు వస్తారని చెప్తారు. ఎట్టి పరిస్థితుల్లో ఏదో సినిమాలో లాస్ట్ డైలాగ్ అదే, ప్రతి ఒక్కడి జీవితంలో ఒక పాస్ట్ ఉంటుంది, గతం ఉంటుంది. విజయ్ అని సేవ్ చేస్తే విజయ్ అని చేస్తే దాన్ని ఏ పెట్టండి విజయ, ప్రశాంత్ అని చెప్తే ప్రశాంత్ కాదు అది, పక్కన ఐ పెట్టండి ప్రశాంతి. ఇలాగా ప్రతి ఒక్కరికి ఒక గతం ఉంటుంది. గతం ఉందంటే అది తప్పు గతం అవ్వాలని రూల్ లేదండి. బాడీలో కెమికల్స్ ఉత్పత్తి అయినప్పుడు, బయలాజికల్ కెమికల్స్ వస్తే, హార్మోన్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా హార్మోన్స్ అనుగుణంగా అట్రాక్ట్ అవుతాం. ఎవరి తప్పు కాదు అది. అది పట్టుకుని మగాళ్ళు పట్టుకుని లేడీస్ని గుచ్చి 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 చంపేసి చిన్నదాన్ని పెద్ద చేసుకుంటారు. మగాళ్ళకి వస్తాయి అని వాళ్ళు నమ్ముతారు, అది కావాలంటే చెప్తారు. బట్ పిల్లలకు వస్తున్న విషయంగానే మొగులు తెలితే అటు సెక్స్ అనేది అంగమే గట్టిపడదు ఆడికి, ఎందుకంటే పూర్తిగా ఆడు పిల్లని డౌట్ చేయడం మొదలు పెడుతుంటారు. సో మీకు సెక్సువల్ ఫ్యాంటసీస్ వస్తే సెక్స్కి ఉపయోగపడే ఫ్యాంటసీస్ అండి అవి, ఎంజాయ్ చేయండి. ఇమేజెస్ వస్తే ఎంజాయ్ చేయండి, ప్లెజర్ వస్తే ఎంజాయ్ చేయండి. మాస్టర్బేషన్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. తప్పు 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 కూర్చున్న వాళ్ళందరికీ తిప్పాలి తప్పు, అతి వద్దు, ఎంత అవసరం అంతలో చేసుకోండి. హ్యాపీగా ఆనందాన్ని పొందండి. జీవితం ఉన్నది చాలా తక్కువ టైం, సెక్సువల్ లైఫ్ ఉన్నది కూడా చాలా తక్కువ అండి. ఎందుకంటే మొదట కొన్నాళ్ళు పెళ్ళిళ్ళు అవ్వవు, తర్వాత చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు సరిపోతుంది. పెళ్ళి అయ్యాక ఒక 1 year 1.5 years enjoy చేస్తారు, తర్వాత పిల్లలు పుట్టేస్తారు, మళ్ళీ గ్యాప్ వచ్చేస్తుంది, మళ్ళీ పిల్లలు పుట్టాక మళ్ళీ మొదలు పెడతారు, మళ్ళీ పిల్లలు పెద్దోళ్ళు అయిపోతారు, వాళ్ళ పక్కన మనం పడుకోవాలి, వాళ్ళ కేర్ కావాలి, మనం భార్య భర్త కలిసి ఉండడం వీలు కాదు. ఈలోగా వాళ్ళు చదువుల నిమిత్తం వెళ్ళిపోతారు, ఈలోగా లేడీస్కి మెన్సెస్ అయిపోయే వయసు వచ్చేస్తుంది, మగాళ్ళేమో డయాబెటీస్ బీపీలు వచ్చేస్తుంది. సో మంచి కాలంని ఇటువంటి పిచ్చి ఆలోచనతో డిస్టర్బ్ కాకుండా ఏ ఆలోచన వచ్చినా సరే మీకు ఆనందంగా సంతోషంగా ఉండగలిగితే then enjoy it, enjoy it. అనుభూతిని పొందండి, ఆనందంగా పొందండి. So grow healthy wealthy wise అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో ఉండే ఫ్రీ కోర్సులు కానీ ఫ్రీ బుక్స్ కానీ మీరు తీసుకోండి. పెయిడ్ ఉంటే ఫ్రీ ఉంటే, ఫ్రీ వెబినార్లు ఉంటే పెయిడ్ వెబినార్లు ఉంటాయి, లైవ్ క్లాసులు ఉంటాయి, దేనైనా చేయండి. మీకు ఏదైనా టాలెంట్ ఉంటే రికార్డ్ చేసి నాకు పంపండి, సేల్స్కి నేను పెడతాను. మీకు లాభాలు వస్తే అది మీరు గొప్ప వాళ్ళు అవుతారు. మ్యూజిక్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, కుకింగ్ కావచ్చు, ఎల్కేజీ నుంచి పిహెచ్డి వరకు ఏదైనా సరే ట్రైనింగ్ ఇవ్వాల్సి వస్తుంది. స్టడీ మెటీరియల్ మీ దగ్గర ఉన్న వీడియోలన్నా, ఆడియోలన్నా, బుక్స్ ఉన్నా, పీడిఎఫ్ కాపీలన్నా, టైప్డ్ ఉన్న ఏమన్నా సరే నాకు పంపండి, అది సేల్స్ పెడతాను, డబ్బులు సంపాదించండి. ముందులో మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, సోషల్ మీడియా స్టైల్ షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ఎక్కువ మంది పాజిటివ్నెస్ పెరిగితే, అనుమానాలు నివృత్తి అయితే అందరి జీవితం బాగుంటుంది. ముందులే మంచి కాలం ముందు ముందుగా. I love you all.